Sector 8 route number 8 bus వచ్చింది. దానికి సంబంధించిన ఇక్కడ ముందు స్పెషల్ కౌంటర్లో మెటీరియల్ ఇవ్వాలండి. తదుపరి జనరల్ కౌంటర్స్లో మెటీరియల్స్ ఇవ్వాలి. అక్కడ జనరల్ కౌంటర్స్ 6, స్పెషల్ కౌంటర్స్ 2 ఏర్పాటు చేయడం జరిగింది. మీ పిఎస్ నెంబర్ చూసుకుని ఫస్ట్ స్పెషల్ కౌంటర్కి వెళ్ళాలండి. స్పెషల్ కౌంటర్లో మెటీరియల్ ఇచ్చిన తదుపరి జనరల్ కౌంటర్స్లో మెటీరియల్ ఇవ్వాలి. కౌంటర్ సిబ్బంది అందరూ రెడీగా ఉండాలండి. ఫస్ట్ స్పెషల్ కౌంటర్లో మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేసిన తదుపరి జనరల్ కౌంటర్ సంబంధించిన మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేయాలి.
వెనక్కి రావా? అదే ఒక్కసారి
స్పెషల్ కౌంటర్లో తీసుకోవాల్సిన సీల్డ్ బ్యాలెట్ బాక్సెస్. స్పెషల్ కౌంటర్లో మెటీరియల్ హ్యాండ్ పిఓ ఏపీఓ మాత్రమే హ్యాండ్ ఓవర్ చేయండి మెటీరియల్. కౌంటర్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా స్పెషల్ కౌంటర్, జనరల్ కౌంటర్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా కౌంటర్లో ఉండాలండి. ఎక్కడున్నా త్వరగా రావాలి. పిఓసి విపిఓస్ అందరూ కూడా వచ్చిన వాళ్ళని గమనించాలి. ఫస్ట్ స్పెషల్ కౌంటర్ సంబంధించిన మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేయాలి. దాని తదుపరి జనరల్ కౌంటర్ సంబంధించిన మెటీరియల్ తీసి హ్యాండ్ ఓవర్ చేయాలి. అందరికీ డిన్నర్ ఏర్పాట్లు ఆడిటోరియం చేయడం జరిగింది.
కౌంటర్ సిబ్బంది అందరూ, కౌంటర్స్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా కౌంటర్స్ లో ఉండాలండి. ఎక్కడున్నా త్వరగా రావాలి. కౌంటర్స్ ఇన్ఛార్జెస్ అందరూ కౌంటర్లో త్వరగా రావాలి. పిఓఆర్ ఏపీఓ హ్యాండ్ ఓవర్ చేయండి. మిగిలిన ఓపీఓస్ అందరూ చైర్స్ ఉంటే ఇక్కడ వెనకాల కూర్చోవచ్చు. అందరూ వెళ్ళాల్సిన అవసరం లేదు. అందరూ కూర్చోనండి, చైర్స్ ఉంటే అందరూ కూర్చోనండి. మన గౌరవ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు పరిశీలిస్తున్నారు. అందరూ కూర్చోవాలండి, దయచేసి అందరూ కూర్చోనండి. మీ చైర్స్ ఉన్నాయి, కూర్చోండి. కౌంటర్స్ లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వాళ్ళు అడిగిన చెక్ లిస్ట్ ప్రకారం ఒక్కొక్కటి హ్యాండ్ ఓవర్ చేయండి. జనరల్ కౌంటర్ సిబ్బంది కూడా రెడీగా ఉండాలండి. జనరల్ కౌంటర్ సిబ్బంది కూడా రెడీగా ఉండాలి.
కలెక్టర్ గారు తీసుకుంటారు.
ఓకే, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ Guntur Krishna కాన్స్టిట్యూన్సీలో భాగంగా ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో ఈరోజు 112 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ జరిగింది. ఇప్పుడు రిసెప్షన్ కౌంటర్లో ఉన్నాము. ఇక్కడ ఆల్రెడీ రూట్ వారీగా పూల్డ్ అయిన ఏదైతే మిషన్ ఇవి ఉన్నాయో, మన బాక్సెస్ ఉన్నాయో, బ్యాలెట్ బాక్సెస్ అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కౌంటర్లో ఇక్కడ అన్ని చెక్ చేసి దాన్ని వెరిఫై చేసి ఇక్కడ టెంపరీ స్ట్రాంగ్ రూమ్లో స్టోర్ చేసి రేపు ఉదయాన్నే, అంటే ఇక్కడ టెంపరీ స్ట్రాంగ్ అన్ని బూత్ నుంచి వచ్చిన వెంటనే ఇక్కడ నుంచి మళ్ళీ గుంటూరుకి పంపించడం జరుగుతుంది.
వాయిస్ రాదు. చాలా స్లోగా మాట్లాడు.
దానికి కావాల్సిన అన్ని బందోబస్తు ఏర్పాట్లు, అలాగే ఎస్కోర్ట్, పోలీస్ సిబ్బంది, అలాగే ప్రొటెక్టెడ్ ఫిజికల్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ఈరోజు పోలింగ్ ప్రక్రియ ముగిసినప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో 65.69% టర్న్అవుట్, అంటే last end of the polling percentage 65.69% అయింది. 78,063 ఓటర్స్ ఉన్నారు. ఉంటే 51,279 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. పర్యవేక్షణ మీకు అంటే ఇప్పుడే చెప్పినట్టు ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్ కాస్టింగ్ పెట్టి 100% వెబ్ కాస్టింగ్ కింద కమాండ్ కంట్రోల్ రూమ్తో మనం మానిటర్ చేయడం జరిగింది. ఎక్కడ ఏవి అవాంఛనీయ ఘటనలు ఎక్కడ జరగలేదు. మండలంలో అన్ని దగ్గర చాలా సజావుగా పీస్ఫుల్గా జరిగింది. కొన్ని చోట్ల అక్కడక్కడ లాంగ్ క్యూ లైన్ ఉన్నప్పటికీ వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు లాంటిది షేడ్ అయితేనేంటి, వాటర్ అయితేనేంటి, సపోర్ట్ ఇచ్చి అక్కడ లైన్ లెంత్ ఉన్నా కూడా దాన్ని ప్రాపర్గా వాళ్ళందరినీ అక్కడ అకామిడేట్ చేసి అందరూ ఓటు హక్కు వినియోగించడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ప్రెగ్నెంట్ విమెన్స్, అలాగే చిన్న పిల్లలతో వచ్చిన వాళ్ళు లేదా వృద్ధులు కనుక వస్తే వాళ్ళు కూడా వాళ్ళకి స్పెషల్ ప్రివిలేజ్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళకి ఓటు వేయించి పంపించడం చెప్పడంతో చాలా మంది అలాగే కూడా ప్రొటెక్ట్ చేయడం జరిగింది. పోలింగ్ 4 గంటలకి ఎండ్ అయ్యేసరికి ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఈ రోజు పోలింగ్ జరిగిందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది చాలా గర్వకారణం. ఇక్కడ ఆఫీసర్స్ నేతృత్వంలో పనిచేసిన పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అలాగే మన ఏఈఆర్ఓస్, కలెక్టరేట్ సిబ్బంది, కమాండ్ కంట్రోల్ సిబ్బంది అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఇప్పుడు రేపు మార్నింగ్ అక్కడ ఈ కౌంటింగ్ సెంటర్కి కూడా ఈ బూత్స్ అయితే ఉన్నాయో, బాక్సెస్, బ్యాలెట్ బాక్సెస్, ఇవి కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు బందోబస్తుతో పాటు చేయడం జరిగింది. With proper escort, with armed protection, armed police ప్రొటెక్షన్తో ఇది ఎస్కోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. గుంటూరులో ఎలాగో మీకు తెలుసు, 3వ తారీఖు కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ నాడున కూడా ఇక్కడి నుంచి స్టాఫ్ను కూడా డిప్లాయ్ పంపించడం జరుగుతుంది. దీనికి ఎప్పటికప్పుడు మనకు క్షేత్రస్థాయి నుంచి విషయాన్ని ఎప్పటికప్పుడు అందజేస్తున్న మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా ఏదైనా ఇష్యూస్ ఎక్కడ ఉన్నా కూడా మనకు తీసుకురండి అని చెప్పాము. మీ ద్వారా కూడా ఎప్పటికప్పుడు ఏమేమి జరుగుతుందనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది మంచి కోఆర్డినేషన్తో ఈరోజు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎన్టీఆర్ జిల్లాలో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ మనము ఇప్పటి వరకు మనం కంప్లీట్ చేయగలిగాము. ముందున భాగం ఏదైతే ఉందో వచ్చే భాగం ఒకటి కౌంటింగ్, దాన్ని కూడా కంప్లీట్గా అక్కడ చేయడం జరుగుతుంది. దానికి కూడా జిల్లా నుంచి కావాల్సిన అన్ని సపోర్ట్, అలాగే అధికారుల డిప్లాయ్మెంట్ కూడా జరిగింది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.